మా ఛానల్లో స్టార్ట్ చేసిన జానపద పాటలు స్టార్ట్ చేయడం ఇదే ఫస్ట్ అన్నమాట. ఈ పాటను ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
యూట్యూబ్ ప్రేక్షక మహాశయులకు నమస్సుమాంజలు. ఇప్పుడు నేను పాడబోయే పాట, ఇప్పుడు నేను నా బాణిలో అడ్డదిడ్డంగా పాడిన ఈ పాట గత 40 సంవత్సరాల క్రితం మా బావగారైన మా సతీమణి అన్నగారు దరూరి కృష్ణమాచార్యుల గారు రచించిన ఈ పాటను ఏఆర్ ఆర్టిస్టు మా సతీమణి వారి ఇంకో అన్నగారు, రెండో అన్నగారు దరూరి సీతారామాచార్యులు డివిఎస్ ఆచార్య గారని ఏఆర్ ఆర్టిస్టు, ఏఐఆర్లో అంటే ఆల్ ఇండియా రేడియోలో జానపద పాటలు వచ్చిన ప్రతిసారి మొదలే ఈ పాట ఉండేది. ఆ రోజు రేడియోలలో ఈ పాట చాలా మారుమోగిపోయింది. సరే, అంతా బాణిలో పాడకున్నా నాకు వచ్చిన బాణిలో నేను పాడుతున్నా కాబట్టి ప్రేక్షకులు ఇప్పుడు కూడా అలానే ఆదరిస్తారని నేను కోరుకుంటున్నాను. బాంచనే పిల్లని బాంచనే, బాంచనే పిల్లని బాంచనే, బతుకుదారి చూపేనా బతుకు పంచుకోవే, బాంచనే పిల్లని బాంచనే, బాంచనే పిల్లని బాంచనే. సొలిపేట చెరువు కాడ, సొలిపేట చెరువు కాడ, సొలిపేట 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 చెరువు కాడ, సొలిపేట చెరువు కాడ చేపలు బట్టంగపోతే, సొలిపేట చెరువు కాడ చేపలు బట్టంగపోతే, ఒక జబ దొరకదాయ దిక్కు తోచదాయ నాకు ఇలా, ఒక జబ దొరకదాయ దిక్కు తోచదాయ నాకు, చేపలు చేపలు నీ కనులు చూసి సిగ్గు తోడరావాయే, బాంచనే బాంచనే పిల్ల నీ బాంచనే, బాంచనే పిల్ల నీ బాంచనే, బతుకుదారి చూపేనా బతుకు పంచుకోవే, బాంచనే పిల్ల నీ. నల్లగొండ అంగడి కాడ, నల్లగొండ అంగడి కాడ, నల్లగొండ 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 అంగడి కాడ, నల్లగొండ అంగడి కాడ, నల్లగొండ అంగడి కాడ పండ్లను కొని తినబోతే, కనదేందో సిద్ధరం నీ పెదవులు ఆదికొచ్చే, కనదేందో సిద్ధరం నీ పెదవులు ఆదికొచ్చే, పళ్ళ నడబారేసి పరుగు తీసి వత్తినే, బాంచనే బాంచనే పిల్ల నీ బాంచనే, బాంచనే పిల్ల నీ బాంచనే.
ఎన్ని మాటలంటున్నా, ఎన్ని మాటలంటున్నా, ఎన్ని మాటలంటున్నా, ఎన్ని మాటలంటున్నా, ఎన్ని మాటలంటున్నా నా దరికే వత్తలేవు పిల్ల. ఎన్ని మాటలంటున్నా నా దరికే వత్తలేవు. సదమండి బావిలోన సుక్కైనా నీళ్లు లేవు, సదమండి బావిలోన సుక్కైనా నీళ్లు లేవు. కనికారం చూపే ఇక నన్ను దిల్లిపోకే. బాంచనే బాంచనే పిల్ల నీ బాంచనే, బాంచనే పిల్ల నీ బాంచనే, బతుకుదారి చూపే నా బతుకు పంచుకోవే. బాంచనే పిల్ల బాంచనే పిల్ల నీ బాంచనే, బాంచనే పిల్ల నీ బాంచనే.
ఈ పాట కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. నేను చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. వాటిని చూసి లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.